చర్చ్ ఆఫ్ క్రైస్త్ ఇది క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇది ఒక దుర్బోధ. వీరు ఆరాధనలో వాయిద్యాల నిషేధమని చెప్తూ ఉంటారు. గత వీడియోలో 1-2 భాగాలు మనం చూసాం. మూడవదిగా మనం చూస్తే ఆత్మతో సత్యంతో ఆరాధించుటకు సంగీతం ఎందుకు అని వీరు అడుగుతారు. వీరి ప్రశ్న బాగానే ఉంది. అయితే ఆత్మతో సత్యంతో ఆరాధించేటప్పుడు మరి నోటితో పాడడం దేనికి? అది మన సమాధానం. దీనికి వీళ్ళ దగ్గర సమాధానం ఉందా మరి? ఆత్మతో సత్యంతో ఆరాధించుట అనే మాట వాయిద్యాల కోసం రాయబడలేదు. ఆరాధనలో దేవుని ఆత్మతో, నిజాయితీతో, ఏకాగ్రతతో ప్రభుని ఆరాధించాలి అని చెప్తున్నాడు. స్తుతించడం ద్వారానా, పాటల ద్వారానా, ఆత్మతో వాయిద్యాల ద్వారానా ఏమీ అక్కడ రాయబడలేదు. నాలుగోదిగా మనం చూస్తే దావీదు లేవీయుల్నే దేవాలయంలో వాయిద్యాలు వాడటానికి నియమించాడు కాబట్టి అది లేవీయుల పని అని వీరంటారు. మరి వీరి ప్రశ్నకి సమాధానం చూద్దాం. దావీదు కేవలం వాయిద్యాలకే కాదు, పాటలు పాడడానికి కూడా లేవీయుల్నే నియమించాడు. అయితే పాటలు కూడా లేవీలే పాడాలా? మొదటి దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం చూడాలి. మరి ప్రభువుని పాడడానికి, ఆరాధించడానికి వీరిని మాత్రమే నియమించాలని ధర్మశాస్త్రంలో ఎక్కడా ఆజ్ఞ లేదు. దావీదు నియమించకముందు మరి ఎవరు వాయిద్యాలు వాయించారు అని మనం చూస్తే అందరూ ఆ పని చేశారు. బైబిల్ అంతటిలో ఒక్కచోటు కూడా లేవీలే వాయిద్యాలు వాడాలని రాయబడకపోగా ఇశ్రాయేలీలందరూ, సకల ప్రాణులు, ఆయన వలన మేలు పొందిన వారందరూ వాయిద్యాలతో దేవుణ్ణి ఆరాధించాలని రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం 150, అలాగే కీర్తనల గ్రంథం 55, రెండో సమూయేలు గ్రంథం 6-5 వచనాల్లో ఈ విషయం రాయబడి ఉంది. దేవుని ప్రజలంతా వాయిద్యాలు మ్రోగించారు. సితారా ద్వారా ఎన్నో పాటలు పాడినా దావీదు లేవీడు కాదు కదా. వీరు చెప్పినట్లు యాజకులే వాయిద్యాలు వాడాలి అని ఆలోచించినా ఇప్పుడు మనమంతా యాజకులమేగా, కాబట్టి మనమందరం కూడా వాయిద్యాలు మ్రోగించవచ్చు. వీరు ఆరాధనలో వాయిద్యాల నిషేధం అని చెప్పిన మరికొన్ని సందర్భాల గురించి మరొక వీడియోలో చూద్దాం. సంగమా జాగ్రత్త. ఏది ఏమైనా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ ఇది ఒక దుర్బోధ. ఈ దుర్బోధలో పడి నువ్వు మోసపోకు.